మాజీ ముఖ్యమంత్రి జగన్ పై చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య తీవ్రంగా మండిపడ్డారు. జగన్ ఐదేళ్ల పాలనలో ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులను దారి మళ్లించారని, బటన్ నొక్కుడుతో కాలయాపన చేశారు అంటూ ఆరోపించారు. దళితులను జగన్ కేవలం ఓటు బ్యాంకుగానే చూశారని ఎద్దేవా చేశారు. అలాగే వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేశారని విమర్శించారు. బాపట్ల జిల్లా చీరాల అంబేద్కర్ భవన్లోని ఎస్సీసెల్ విభాగం ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు గుప్పించారు.
అందరూ కరతాళ ధ్వనులతోటి ఈ సన్మానాన్ని
వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మరి కొంతమంది కలిసి ఈ కార్యక్రమాన్ని చేద్దాం అని చెబుతూ వచ్చినప్పుడు సమయం కోసం ఎదురు చూస్తూ ఒక అవకాశం తీసుకున్నాం ఈ రోజున. మరి వాళ్ళకి ఏ అభిప్రాయం కలిగిందో నాకు తెలియదు, కానీ
ఇంకెవరైనా ఉంటే దయచేసి చేసుకుని ఈ కార్యక్రమాన్ని మరి చేసుకుందామని చెప్పేసి మీ అందరికీ ప్రేమపూర్వకంగా చెప్ తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు.
చేసుకున్న అదృష్టంగా భావించాలి. ఎందుకంటే వీళ్ళ ద్వారా మనకి కావాల్సిన పనులు మన స్థానిక ప్రియ మన ప్రియతమ నాయకులు కొండయ్య గారి ద్వారా మనం చేసుకోవచ్చు. ఈ ఈ ముగ్గురు ఈ ముగ్గురికి.
మాట్లాడుకున్నాం. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా, జగన్మోహన్ రెడ్డి నేను బడుగు బలహీన వర్గాల పక్షపాతిని, నా వాళ్ళు ఎస్సీలు, నా వాళ్ళు బీసీలు అని చెప్పేసి ఎన్నోసార్లు పగల్బాలు పడికాడు. ఏం చేసావయ్యా మా ఎస్సీలకి? ఇరవై ఏడు సప్లా నిధులు ఉంటే వాటన్నిటిని ఒక్కటి కూడా రాకుండా చేసావు. అలాగే ఎస్టీలకి వాళ్ళకి రావాల్సినటువంటి ప్రాధాన్యత మొత్తం కూడా కట్ చేసావు. ఇవన్నీ ఏం చేసావు? కేవలం నువ్వు బటన్ నొక్కుడు కార్యక్రమానికి తీసుకెళ్ళావు. అలాగే బీసీలకు కూడా దాదాపు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు నిధులుంటే ఆ నిధులు ఆ నిధులను కూడా దారి మళ్లించావు. ఏమున్నది నీకు మా మీద ప్రేమ? ఫలానా దగ్గర నాకు ప్రేమ ఉందని చెప్పు, నీకు ప్రేమ లేదు. పైపచ్చి మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, నిన్న మేము శాసనసభలో ఉన్నప్పుడు బడ్జెట్ రూపకల్పన జరిగింది. నాలుగు నెలల కోసమే బడ్జెట్ ఏర్పాటు చేస్తే ఆ బడ్జెట్లో ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి ఎవరి ప్రాధాన్యత వాళ్ళకి ఇస్తూ అన్ని వర్గాలకి ఏం చేయాలని ఒక ఇండస్ట్రియల్ పాలసీని కూడా తీసుకురావడం జరిగింది. దాని ప్రకారంగా ఇవాళ ఖచ్చితంగా మనం